రైట్ అండి, ఇప్పుడే మనతో జాయిన్ అయ్యారు రెడ్డన్న గారు, రిటైర్డ్ డీసీపీ. నమస్కారం అండి రెడ్డన్న గారు.
నమస్కారం అండి.
సో రెడ్డన్న గారు, ఈ సివిల్ డిస్ప్యూట్స్ వీటిల్లో పోలీసులు జోక్యం చేసుకోకూడదు అనేటువంటి ఒక నిబంధనని తోసిరాజని ఎవరి మధ్య అయితే డిస్ప్యూట్ ఉందో వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి పోలీసులే, కొంతమంది పోలీసులు వాళ్ళే సెటిల్మెంట్ చేసేస్తున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకుంటున్నాము. సో ఏ స్థాయిలో ఈ సెటిల్మెంట్లు అనేవి ఉంటాయంటారు? అంటే కానిస్టేబుల్ స్థాయిలో ఉంటాయా, ఎస్ఐయా, సిఐయా, లేకపోతే ఏసీపీ స్థాయి వరకు ఉంటాయా, ఏంటండి?
కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ చేస్తే ఎవరు వింటారండి? వినరు. మాక్సిమం ఇన్స్పెక్టర్ స్థాయి, ఎస్ఐ స్థాయి నుంచి మొదలు పెట్టుకొని ఏసీపీ, డీసీపీ స్థాయి వరకు కూడా ఉంటుంది. ఒక విషయం ఏమిటంటే, కర్ణుడి చావుకి కారణాలు ఎన్నో, ఈ సివిల్ డిస్ప్యూట్లు పోలీస్ స్టేషన్ కు రావడానికి కూడా అన్ని కారణాలే. అతి ముఖ్యంగా ఒకటి న్యాయ వ్యవస్థ, రెండు పొలిటికల్ వ్యవస్థ. ఈ రెండు కలిపి ఈ న్యాయస్థానానికి పోకుండా కొందరు న్యాయస్థానానికి పోయినా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఇప్పుడున్న న్యాయవాదుల సంఖ్య, న్యాయస్థానాల సంఖ్య ఇంకో మూడింతలు పెంచాలి. పెంచితే తప్ప ఇది క్యాటర్ చేయలేరు. అంటే మీరు ఇవాళ సివిల్ క్యూట్ వేస్తే, నా కేసే తీసుకోండి, ఎప్పుడో 15 ఏళ్ల 12 ఏళ్ల తర్వాత అది ఎక్స్పిడేట్ చేస్తే ఒక జడ్జిమెంట్ వచ్చింది. మళ్ళీ ఇంకొక కోర్టు, అక్కడ ఇంకో 10 ఏళ్ళు, అంటే 50 ఏళ్ళు అయితే కూడా 30, 40, చాలా కేసులు సుప్రీంకోర్టుకు పోవాలంటే 50 ఏళ్ళు పడుతుంది. సో ఏమైపోయింది, అబ్బా కోర్టు చుట్టూ తిరగలేము, ఏదో ఒకటి చేద్దామంటే వాడు ఎవరో వీక్ పాయింట్ వాడు పోయి పొలిటికల్ లీడర్ కాళ్ళలో చేతిలో కడుపులో పట్టుకుంటాడు. ఇక్కడ ఏమైందంటే అసలు విషయం పోలీసు డిపార్ట్మెంట్ జోక్యం సివిల్ కేసెస్ లో చేసుకోకూడదు, అది న్యాయము, ధర్మము, చట్టబద్ధం కూడా. కానీ ఇక్కడ అవుతున్నారు. దానికి కారణం ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, వాడు ఎవడో చూడ, వాడు భూమిలోకి పోయినా అంటే పిలిపించు వాడిని అంటాడు. అంటే వాడు ఓటేసి ఉంటాడు, అగెనిస్ట్ పార్టీ ఓటు అయి ఉంటాడు, లేదు వాని దగ్గర ఫోన్ ఓడు ఉంటాడు, వాడిని పిలిపిస్తారు. ఏమా కేసులో పోయినా ఉంటా, అదేస్తాను ఇదేస్తాను, నువ్వు రాంగ్ఫుల్ ట్రస్ట్ చేస్తాను సార్, అది నా భూమి అంటే, అయినా కూడా ఏందా నువ్వు ఏదో అంటే వాడిని వీడిని పిలిపించి రాజీ చేసి, ఆ మధ్యలో ఇంకా మధ్యవర్తులు ఉంటారు, వాళ్ళు కొందరు మధ్యవర్తులు కొట్లాడేందుకన్నా మేము ముద్దని తీసుకుపోదామని. ఎందుకు ఈ కారణాలన్నీ ఏమంటే, ఒకటి పోలీసుల పైన నియంత్రణ పొలిటికల్ బాసెస్కి అయిపోయింది. అందుకే నేను 10-15 ఏళ్లుగా ఒకటే చెప్తున్నా, అయ్యా పోలీస్ డిపార్ట్మెంట్ని భారతదేశం మొత్తం మీద ఇండిపెండెంట్ డిపార్ట్మెంట్గా చేయండి. అప్పుడు ఈ సివిల్ కేసులు రావు. అట్టడుగు వర్గాల వారికి, అంటే సమాజంలో ఏమీ చేయలేని వాడు, పోలీస్ స్టేషన్ అంటే తెలుసుకుని వాడుకి కూడా మంచి సత్వరము, మంచి న్యాయం జరుగుతుంది. అది జరగటం కారణం ఏమిటంటే, ఇప్పుడు ఎస్ఐ ఇన్స్పెక్టర్కి పోస్టింగ్స్ రావాలంటే ఏ పొలిటికల్ వాళ్ళ, మా కాలంలో ఇప్పుడు I never went politician. నేను I arrested about more than పెద్ద పెద్ద వాళ్ళని, ఈవెన్ ఎక్స్ మినిస్టర్స్ ని, ఎమ్మెల్యేలను అరెస్ట్ చేసిన సందర్భాలు కోకోలలు ఉన్నాయి. అయినా కూడా మాకు న్యాయ ప్రకారం పోయేవాళ్ళం. ఇంకోటి ఏమిటంటే సమాజంలో ఎథిక్స్, మారల్స్ కొరబడిపోయాయి. దాంతో పాటుగా అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈ దుర్భేద్యము అన్ని డిపార్ట్మెంట్లు కూడా అంటుకుంది.
అయితే రెడ్డన్న గారు, మీరేమో పోలీస్ వ్యవస్థని ఇండిపెండెంట్ గా చేస్తే వీటిని మనం అరికట్టొచ్చు అని అంటున్నారు. కానీ మన సమాజంలో ఇండిపెండెంట్ గా ఉన్నటువంటి కొన్ని వ్యవస్థల్లో ఇంకా ఆధిపత్యము పొలిటీషియన్స్ they ఉంది, డెసిషన్ మేకింగ్ కూడా వాళ్ళదే ఉంది, కాదంటారా?
లేదండి, డెఫినెట్ గా చాలా వరకు ఇంటర్ఫీరెన్స్ ఉండదు. ఇప్పుడు మిలిటరీ ఉంది, ఇండిపెండెంట్, ఎవరైనా ఇంటర్ఫియర్ కాగలుగుతారా? చేయలేరు కదండి. ఇట్లాగే చాలా ఉన్నాయి. ఇప్పుడు మన ఇప్పుడు అమెరికన్ FBIలో జోక్యం చేసుకుంటారా? ఆ దేశ ప్రెసిడెంట్ అయినా ప్రైమ్ మినిస్టర్ అయినా they cannot. వాడిపైన ఎఫ్ఐఆర్ కట్టి లోపలేస్తారు. ఆ విధంగా ఇండిపెండెంట్ చేయగలగండి. ఒకటి ఇండిపెండెంట్ చేస్తే వాళ్ళు చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని అరాచకం సృష్టించరా అంటే డెఫినెట్ గా సృష్టిస్తారు. దానికి ఒక చెక్ పెట్టండి. నువ్వు ఈ పనికి అర్హుడు, నిన్ను ఒక జుడిషియరీ మిమ్మల్ని చూస్తూ ఉంటుంది, మీ లిమిట్స్ మీరు దాటితే ఆ జుడిషియరీ మిమ్మల్ని పనిష్ చేస్తుంది అని చెక్ పాయింట్స్ పెట్టండి, డెఫినెట్ గా ఉంటుంది. ఇప్పుడు పాలిటీషియన్ల కోసం ఎందుకు పోతారండి? ఎందుకు పోతారు? ట్రాన్స్ఫర్స్ కోసము. ఆ ట్రాన్స్ఫర్స్ కూడా ఎందుకు? ఒక మంచి స్టేషన్ పడితే కొంచెం పేరు వస్తుంది, దాంతోపాటు డబ్బు సంపాదించుకోవాలని. ఈ దరిద్రమైన వ్యవహారం ఏమంటే రెండవది, అది అందరిలో ఉంది, అన్ని డిపార్ట్మెంట్లలో ఉంది. హానెస్టీ కొరవడిన దాంట్లో అన్ని డిపార్ట్మెంట్లతో కలిసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఇది నేను కాదన్నా అవునన్నా ఇది సత్యం, ఇది దాన్ని కాదనలేదు.
అవునన్నా, అది సత్యం. ఎస్.
ఎందుకంటే ఇప్పుడు 20, 30, 40 ఏళ్ల క్రితం హానెస్ట్ గా పనిచేసే పోలీస్ ఆఫీసర్ లని అరే వాని చూడు అని మాకు ఎగ్జాంపుల్ చెప్పి 40-50 ఏళ్ల క్రితం ట్రైనింగ్ లో ఆ మాట చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ అది లేదు కదా. మీకు ట్రాన్స్ఫర్ కావాలన్నా మీకు ఏం కావాలన్నా you have to go to. అంతెందుకండి, అరే ఒక ఆఫీసర్కి ఒక డిఐజీకి ఒక ఎస్ఐ పిటిషన్ పెట్టుకొని సార్ నాకు ఈ అవస్థలు ఉన్నాయి, నాకు ట్రాన్స్ఫర్ చేయండి అంటే, చూడయా ఆ ఎమ్మెల్యే జ్యూరిస్డిక్షన్ అది, ఆయన దగ్గర నుంచి లెటర్ తీసుకురా అంటారు. ఏమైపోతుంది, వాని దగ్గర పోయి ఊడికం చేయాలా, వాడి మాటలు వినాలా, లేకపోతే వాడు ఉన్నాడు. సో ఈ విధంగా జరుగుతుంది. ఇది వన్ ఆఫ్ the reason. ఇంకోటి ఏమిటంటే రేట్లు పెరిగిపోవడం. వీళ్ళు కోర్టుకు పోతే అయ్యా కోర్టుకు పోయింది న్యాయం చేసుకుందామంటే అక్కడ 15 ఏళ్ళు 20 ఏళ్ళు పట్టా. పాలిటీషియన్లు ఏమో దబాయించిపోతుండ్రి. సో ఇంకా ఏదో ఒక రకంగా పోలీస్ స్టేషన్ పడితే ఏదో కేసు పెడతాడని భయపడి వాడు చెప్పినట్టు వినడమాయా. అదే కాకుండా మధ్యవర్తుల ద్వారా రేట్లు విపరీతంగా పెరిగిందని. ఇప్పుడు ఎకరం 1986లో ఇక్కడ ఎకరం ఎంత ఉండింది? జూబ్లీ హిల్స్ లో గజం 200 300 ఉండింది. ఇవాళ ఎంత ఉంది? 3 లక్షలు 4 లక్షలు ఉంది. సో రేట్లు పెరిగిపోయాయి. సో 10 గజాల కోసం 2 గజాలు లంచం ఇస్తే తప్పేముంది అనే భావన ప్రజల్లో ఉంది. ప్రజల్లో ఏమైపోయిందంటే సత్వర న్యాయం కావాలా.
Yes,
అది ఇవాళ పోలీసు వాళ్ళకి చెప్తారు, వాళ్ళని పిలిపించి దబాయించి ఏదో పంచనామా చేసి పంచాయతీ చేసి వాడు కొంచెం తిని వీళ్ళకి కొంచెం ఇచ్చి చేస్తాడు, సత్వర న్యాయం అయిపోయి. అదే కోర్టుకు పోయినాడు అనుకో, నిజాయితీగా నాలాగా పోయినాడు అనుకో, 10 ఏళ్ళు 12 ఏళ్ళు ఇంకో కోర్టులో హైకోర్టులో నడుస్తూ ఉంది. ఏం చేయగలుగుతాం? You cannot enjoy that property.
exactly right.
So ఒకటి. సో ఈ కారణాల వల్ల పోలీసులను ఆశ్రయిస్తున్నారు. పోలీసులు ఏమి అది పొలిటికల్ బాసెస్ డైరెక్షన్ లో చేస్తున్నారు. ఇది జగమెరిగిన సత్యం.
Yeah.
So దీని నుంచి బయటపడాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇండిపెండెంట్ చేయండి. అప్పుడు కొంతవరకు వీళ్ళు ఇంటర్ఫియర్ కాలేరు. అట్టడుగు. అదే కాకుండా ఇంకోటి, పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇప్పుడున్న సంఖ్య ఇంకొక మూడింతలు పెంచాలి. ఒకటి, జ్యుడిషియరీని కూడా ఇంకొక మూడింతలు పెంచండి. ఇవాళ ఈ ఒక కేసు నా వ్యవహారం ఏమంటే కోర్టులను ఏమో అనలేము. ఉదయం నుంచి 3 గంటల వరకు, ఉదయం 10 గంటల నుంచి 3 గంటల వరకు కాల్ వర్క్ ఉంటే ఎప్పుడు విచారిస్తాడు ఆయన? ఎప్పుడు ఇది చేయగలుగుతాడు? 4 కోట్లకు ఒక్కడే ఒక జడ్జి, ఏం చేస్తారు వాళ్ళు మాత్రం? సో ఈ విధంగా 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 20 ఏళ్ళు. సో దీనికంటే బెటర్ పోలీసు వాడికి పోయి ఏదో చేసి వానికి ఇంత ఇచ్చేసి ఏదో ఒకటి చేసి తంటాలు పడుకుంటూ పోతుంది కదా అని పోలీస్ స్టేషన్లకు ఆశ్రయిస్తున్నారు. ఇది తప్పు, వ్యవస్థ లోపం. ఈ విధంగా జరిగితే డెఫినెట్ గా ఎవరికి న్యాయం చేసిన వాళ్ళం కాదు, అన్యాయాన్ని మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతున్నాం. అదే జరుగుతుంది సమాజంలో.
Right Reddanna గారు, యా, యథార్థవాది లోక విరోధి అన్నారు.
ఏం చేస్తాము?
అయినప్పటికీ కూడాను మీరు యథార్థమే చెప్తున్నారు.